అందరికీ నమస్కారం అండి. Welcome to Astro Today. ఈ మధ్యన వీడియోస్ చేయక చాలా రోజులు అయింది. ఎందుకంటే నాకు కొన్ని పర్సనల్ కమిట్మెంట్, అఫీషియల్ పనులు ఉండడం వల్ల వీడియోస్ చేయలేకపోయినానండి. సో ఈ రోజు నుంచి I'm back to track. అయితే ఈరోజు క్విక్ టాపిక్ వచ్చేసి ఏంటి అని అంటే, మన జన్మ నక్షత్రం ప్రకారము మనకు ఏ దిక్కు అనేది కలిసి వస్తుందో దాని గురించి తెలుసుకుందాము. అయితే మీరు కాలపురుష కుండలి తీసుకున్నప్పుడు దాంట్లో పన్నెండు భావాలలో ఫస్ట్ రాశి వచ్చేసి మేషరాశి. మేషరాశి నుంచి పన్నెండు రాశులు మొత్తానికి ఏ విధంగా అంటే తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం అని రాసుకోండి. అయితే మేషరాశి వచ్చేసి తూర్పు దిక్కును సూచిస్తుంది, వృషభ రాశి వచ్చేసి దక్షిణ దిక్కుని, మిథునం వచ్చేసి పడమటి దిక్కుని, కర్కాటకం వచ్చేసి ఉత్తరం దిక్కుని సూచిస్తుంది. ఈ విధంగా తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం రాసుకొని మళ్ళీ అగైన్ రిపీట్ చేయండి. తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం ఇట్లా రాసుకున్న తర్వాత మీ యొక్క జాతక చక్రంలో చంద్రగ్రహము ఎక్కడ ఫాలో అవుతుంది, మీ జన్మ నక్షత్రము ఎక్కడ ఫాలో అవుతుంది చూసుకొని దాన్ని బట్టి మీకు ఏ దిక్కు కలిసి వస్తుందో అనే దాని గురించి నిర్ణయం తీసుకోండి. ఇది చాలా ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్. అయితే మనలో కొంతమంది ఏమంటారు అని అంటే, మాకు సౌత్ ఈస్ట్ కలిసి వస్తుందా, నార్త్ ఈస్ట్ కలిసి వస్తుందా అంటే, ఆ ఫర్దర్ డీటెయిల్స్ చూడాలంటే మాత్రము మీ యొక్క జాతక చక్రంలో ఆ యొక్క హౌసెస్కి సంబంధించిన ప్లానెట్స్ ఎక్కడ పొజిషన్ అయి ఉన్నాయి అనేది తెలుసుకోవడం ఖచ్చితంగా అవసరం అండి. ఆ గ్రాన్యులర్ లెవెల్ డీటెయిల్స్ కావాలంటే మా యొక్క వెబ్సైట్లోకి విజిట్ కాండి. మేము ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపండి. మేము అక్యురేట్గా ప్రెడిక్ట్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఈ రోజుకి వచ్చేసి క్విక్ టాపిక్ అండి. Thank you so much for watching my video. I'll see tomorrow.